రేపు మనకు శనివారం అలానే కాకుండా పంచమి కూడా కలిసి వచ్చిందండి. కాబట్టి ఏంటంటే ఉదయం 11:45 లోపు ఇది ఒకటి వేసి దీపం పెడితే చాలు, కటిక దరిద్రుడు కూడా కుబేరుడు అయిపోతాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మంచి ఫలితాలతో మీ జీవితం మారిపోతుందన్నమాట. దీపం ఈ విధంగా పెట్టడం వల్ల దైవానుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి వెంకటేశ్వర స్వామి పటం ముందు ఈ విధంగా దీపారాధన చేయండి, మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. అసలు దీపం ఎలా పెట్టాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి అంకితం చేయబడే రోజు అనమాట ఈ రోజు. కాబట్టి మనం ఏం చేస్తాం, ఉదయాన్నే లేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకొని ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకొని ఆ తర్వాత ఏంటంటే దీపారాధన చేస్తూ ఉంటాం. కానీ పంచమి తిథి ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఈ రోజున ఏంటంటే కనుక లక్ష్మీనారాయణను పూజించినా, లేదంటే కనుక లక్ష్మీదేవిని పూజించుకున్నా, వెంకటేశ్వర స్వామిని పూజించినా మనకేంటంటే సకల శుభాలు చేకూరుతాయి. ముఖ్యంగా మీరేంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటాన్నండి మనం స్నానం అదంతా కూడా చేసేసుకున్న తర్వాత మనం పూజ గదిలో ఉండే వెంకటేశ్వర స్వామి పటాన్ని ఏంటంటే క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసిన తర్వాత తులసి దళాలతో ఏంటంటే చక్కగా అలంకరించుకోండి. ఎర్రటి పుష్పాలు, మీ దగ్గర ఇంకా ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతో అలంకరణ చేసుకోండి. 5 తులసి దళాలైనా సరే మనము ఈ రోజు ఏంటంటే కనుక వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టుకోవాలి. తులసి లేని పూజ అసలు ఏంటంటే కనుక భగవంతుడికి చేరదనమాట. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి పటం ముందు తులసి దళాలు పెట్టాలి. అలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక దీపారాధన చెయ్యండి. నార్మల్గా చాలామంది కూడా అండి కోరికలు తీరాలన్నా అలానే కాకుండా ఏదైనా సమస్య పోవాలన్నా సరే పిండి దీపం పెడుతూ ఉంటారు. వెంకటేశ్వర స్వామికి పిండి దీపం అంటే చాలా ఇష్టం కదా. మనం కూడా ఏంటంటే కనుక ఈ విధంగా పిండి దీపారాధన చేయటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనము కొంతమంది ఏంటంటే కనుక 7 దీపాలు ఇలా గోవింద నామాలను వేసేసి పెడుతూ ఉంటారు. కొంతమంది ఏంటంటే 9, 11 ఇలా ఎవరికి నచ్చినట్టు వారు దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ మీరు ఒక్కటే అండి పిండి దీపం పెట్టినా పర్వాలేదు, లేదంటే 2 పెట్టుకున్నా పర్వాలేదు, కానీ ఈ విధంగా దీపారాధన చేస్తే మాత్రం మీ జీవితం మారిపోతుంది, మీకంతా కూడా మంచి జరుగుతుందన్నమాట. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, దీపం దారి చూపిస్తుందండి. దీపం ఏంటంటే కనుక దరిద్రాన్ని అంటే తీసేస్తుంది, దీపం వెలుగునిస్తుంది. ఆ దీపం ఏంటంటే కనుక ఎలాగైతే వెలుగు చూపిస్తూ ఉంటుందో మన జీవితంలో చీకటి అలా తొలగిపోయి వెలుగు అనేది వస్తుంది. దీపం ఏంటంటే కనుక చెడు నుంచి మనని అంటే మంచి నేర్పిస్తూ ఉంటుంది. దీపం లక్ష్మీదేవి రూపంగా పరిగణించబడుతుంది. దీపం ఏంటంటే గనక పరబ్రహ్మ జ్యోతిగా పరిగణించబడుతుంది. కాబట్టి దీపం చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. మనం ఏంటంటేనండి ప్రతి నిత్యం కూడా దీపం పెట్టామనుకోండి దరిద్రం అనేది పోతుంది. మనం చాలా వరకు కూడా అద్భుతాలను చూడగలుగుతామన్నమాట. అంటే మనం ప్రతినిత్యం దీపం పెట్టకపోయినా మనకు నచ్చినప్పుడు దీపం పెట్టినా సరే మీరు గమనించుకోండి, ఆ రోజంతా కూడా యాక్టివ్గా ఉంటాం, చాలా బాగుంటాం. అసలు ఏంటంటే కనుక ఏదో తెలియని ఉత్సాహం, ఆనందం అనేది మనలో ఉంటుంది. అదే దీపం పెట్టకపోతే డల్లుగా ఉండటం, ఏదో కోల్పోయినట్టు అనిపించడం, ఇలాంటివి ఏంటంటే చూస్తూ ఉంటాం కదా. అందుకే చాలామంది కూడా ప్రతినిత్యం దీపం పెడుతూ ఉంటారు. దీపం పెట్టే వాళ్ళకి ఏంటంటే దరిద్రం తక్కువగా ఉంటుందన్నమాట. వారి జీవితంలో ఎప్పుడు కూడా సక్సెస్ అనేది ఉంటుంది. కాబట్టి మీరు ప్రతిదినం పెట్టకపోయినా ఇలాంటి అంటే వారాలు ఉంటాయి కదా, ఆ తిథుల్లో పెట్టుకున్న అంతే ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా దీపారాధన చెయ్యండి. ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువును వేసేసి దీపం పెడతారు. అంటే వస్తువులు దీపంలో వేయటం వల్ల ఏంటంటే కనుక మన జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలు, కష్టాలు పోతాయని ఒక నమ్మకం అండి. ఈ వస్తువుల ద్వారా ఏంటంటే మన సుడి తిరుగుతుంది, మనకు మంచి జరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది, జాతకం మారుతుంది. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనకంతా కూడా మంచి మేలే చేకూరుతుందని కూడా మనకు పురాణాలలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే ఈ విధంగా దీపారాధన అనేది చెయ్యండి. దీపమే కదా, దీపం వల్ల ఏమవుతుంది అనుకుంటారు కొంతమంది. ఏంటంటే కనుక అసలు దీపమే పెట్టరు కదండి. అలా చెయ్యకండి, దీపం పెట్టండి. దీపం భగవంతుడికి చేరుతుంది. దీపం ఏంటంటే కనుక మనకు అద్భుతాలను సృష్టిస్తుందన్నమాట దీపం. అందుకే మీరు అంటే శనివారం పూట పిండి దీపమైనా సరే పెట్టుకోవచ్చు, నార్మల్ దీపమైనా సరే పెట్టొచ్చు. పిండి దీపం పెడితే చాలామంది కూడా చేసే మిస్టేక్ ఏంటంటే కనుక పిండిలో నీళ్లను పోసేసి కలుపుతూ ఉంటారు. అలా కాకుండా ఏంటంటే కనుక బలమైన కోరిక ఉందనుకోండి, ఆ కోరిక తీరాలంటే మీరు బియ్యపిండిని తీసుకుంటారు కదా, అందులో కొంచెం పసుపు అంటే అలానే కాకుండా కొంచెం అంత చిటికెడంత కర్పూరం పొడి, ఆ తర్వాత మీరు నీళ్లు పోసేసి చక్కగా కలిపి ముద్దలాగా చేసి ఆ తర్వాత ఏంటంటే కనుక ప్రమిదను తయారు చేసేసుకుని బొట్టు పెట్టిన తర్వాత అందులో ఆవునేతిని కానీ మన శక్తి కొలది అండి నువ్వుల నూనెని కానీ పోసేసి దీపారాధన చెయ్యండి. పంచమి తిథి రేపు శనివారం కాబట్టి 11:45 సమయం అంటే ఈ సమయం ఉంది కదా, ఇది బ్రహ్మాండమైన సమయం అనమాట. ఈ లోపు కూడా మీరు దీపం పెట్టుకోవచ్చు. ఆ సమయంలో కూడా దీపం పెడితే మాత్రం దరిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడు. ధనం అనేది నాలుగు వైపుల నుంచి మన దగ్గరికి ఆకర్షిస్తుంది. అలానే కాకుండా ధనాకర్షణ శక్తి అనేది పెరుగుతుంది, దైవానుగ్రహం కలుగుతుంది. జీవితంలో మనం ఏంటంటే గనక అనుకోని అంటే మార్పులను కూడా మనం చూడగలుగుతాము. మన పేదరికం కూడా తొలగిపోవటానికి ఈ దీపం ఉపయోగపడుతుందండి. పిండి దీపం కూడా పెట్టొచ్చు, లేదంటే నార్మల్గా కూడా మనం ప్రతిదినం ఎలాగైతే దీపం పెడతామో అలా కూడా దీపారాధన అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఎలా పెట్టామనేది ముఖ్యం కాదు, ఏ వస్తువుని వేసి పెట్టుకున్నామనేది మనము అంటే ముఖ్యం అనమాట. అంటే వస్తువుల వల్ల మనం ముందే చెప్పాం కదా, మన తలరాతే మారిపోతుందండి. మన జీవితం అంతా కూడా ఏంటంటే గనక మంచి జరగటానికి, మంచి మేలుని మనము అంటే కోరుకోవటానికి ఈ యొక్క దీపం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు నార్మల్గా పెట్టినా పిండి దీపం పెట్టినా ఏం చేయనంటే కనుక రావి ఆకు మీద పెట్టండి. అంటే పిండి దీపం డైరెక్ట్గా నేల మీద పెట్టి వెలిగిస్తూ ఉంటారు కదా, అలా కాదు. ప్రమిదను కూడా నేల మీద పెట్టి వెలిగించకూడదు. మనకేంటంటే శనివారం కాబట్టి రావి ఆకుని తీసుకోవచ్చు. ఒకవేళ కుదరకపోతే తమలపాకునైనా సరే తీసేసుకుని ఆ ఆకు మీద పెట్టేసి దీపం వెలిగించాలన్నమాట. దీపం నేల మీద పెట్టడం వల్ల ఏంటంటే కనుక భూదేవి శపిస్తుందండి. భూదేవి అగ్గిని భరించదు కాబట్టి అంటే శాపనార్థాలు పెడుతూ ఉంటుంది. అది మనకు తెలియకపోవచ్చు, కానీ ఏంటంటే కనుక అది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మన జీవితంలో కష్టాలను మనమే కొని తెచ్చుకున్న వారం అవుతాం. కాబట్టి దీపం అంటే ఆకు మీద పెట్టండి, డైరెక్ట్గా నేల మీద పెట్టకండి. అది పిండి దీపం కావచ్చు, నార్మల్ దీపం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక లవంగం ఉంటుంది కదా, లవంగాన్ని వేసి దీపం పెడితే మన తలరాత మారిపోతుంది. లవంగం లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ధనాన్ని తెచ్చిపెట్టడానికి ఈ లవంగం అనేది ఉపయోగపడుతుంది. అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి కూడా లవంగాల దీపం ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీరేంటంటే కనుక తమలపాకు మీద దీపం పెట్టినా సరే రూపాయి బిళ్ళని చేతిలో పట్టుకుని జీవితం జాతకం మారాలని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిల్లని దీపంలో వెయ్యాలి. మీరు ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు లవంగాన్ని వేసి దీపం పెడితే ఏంటంటే కనుక ఉదయం పెడితే సాయంత్రం అదే అంటే లవంగంతో అదే నూనెతో తిరిగి మనం దీపారాధన చెయ్యొచ్చు. రూపాయి బిళ్ళని వేసి పెడితే ఏంటంటే కనుక అలాగే యాజ్ it is గండి అదే మళ్ళీ తిరిగి మనం వెలిగించుకోవచ్చు. కానీ ఇలా దీపం పెట్టిన తర్వాత మనం ఏంటంటే మన జాతకం మన జీవితం మారాలని మనం పెడుతున్నాం కదా, అప్పుడు ఏంటంటే కనుక లవంగాన్ని ఇవన్నీ కూడా కలిపి పెట్టకూడదండి. సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మీకు ఏ సమస్య ఏ కష్టం ఉందో అది పెట్టుకోండి. ఇప్పుడు జాతకం మారాలంటే రూపాయి బిల్లను వేయాలని చెప్పాం కదా, అదే మనకు ధనం రావాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలన్నా లవంగాన్ని వేయాలి. కాబట్టి మళ్ళీ దీపం కొండెక్కిన తర్వాత లవంగం అయితే ఏంటంటే కనుక ఎక్కడ పడితే అక్కడ కాకుండా పచ్చని వృక్షాల్లో పడేయండి. తులసి మొక్క మొదట్లో మాత్రం వేయకండి. ఇంకా తర్వాత ఏంటంటే కనుక రూపాయి బిల్లని వేసి మనం దీపారాధన చేస్తాం కదా, దీపం కొండెక్కిన తర్వాత తెల్లారా రూపాయి బిల్లని తీసి మనం ఏంటంటే కనుక కడగకూడదు. నూనెలో వేస్తాం కదా, కడగకూడదు. కడగకుండా ఏంటంటే కనుక ఈ రూపాయి బిల్లని మనం తూడ్చాలండి. ఒక క్లాత్తో తూడ్చేసి ఏంటంటే దానం చేస్తే మన జాతకం మారిపోతుంది, అష్ట దరిద్రాలు పోతాయండి. పంచమి రోజున ఈ విధంగా ఎవరైతే రూపాయి బిల్లను వేసి దీపారాధన చేసి ఆ తర్వాత ఈ రూపాయి బిల్లని దానంగా ఇస్తారో వాళ్ళ యొక్క జీవితం ఖచ్చితంగా మారుతుంది, వారి జాతకం మారిపోతుంది. దరిద్రుడు కూడా అండి ధనవంతుడు అవుతాడు, మంచి ఫలితాలను చూడటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా దైవానుగ్రహం కూడా కలుగుతుందని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ దీపం చాలా ప్రత్యేకతది అని చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే మీరు దీపారాధన అనేది చెయ్యండి. ఈ విధంగా దీపారాధన చేసేసి ఎవరికైనా సరే దానం చెయ్యండి. దానమే చెయ్యాలి, ఇంకేం చేయకూడదు. రూపాయి బిల్లని దానం చేస్తే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక భూలాభం కలగాలి. గృహం కట్టామండి, సగంలోనే మా ఇల్లు ఆగిపోయింది, ఇల్లు కట్టుకోలేకపోతున్నాం, చాలా బాధ కలుగుతుందండి, అసలు ధనం రావటం లేదు, వచ్చిన డబ్బేమో సరిపోవటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు చెప్పే విధంగా మీరేంటంటే కనుక దీపారాధన చెయ్యండి. అంటే ఇప్పుడు చెప్పే దీపం కనీసం 3 లేదా 5 శనివారాల పాటు చేసుకుంటే మధ్యలో మనం ఏంటంటే కనుకనండి డబ్బు తెచ్చుకొని ఇల్లు కట్టుకుంటాం, అప్పు చేసుకుంటాం, ఇల్లు కట్టుకుంటాం, మధ్యలో ఆగిపోతుంది, ఫ్లాట్ కొంటాం, అందులో ఇల్లు అంటే కట్టుకోవాలనుకుంటాం, అది కూడా మధ్యలోనే ఆగిపోతుంది. అలానే కాకుండా ఏదైనా ఇలా మనం ఏంటంటే ఒక చిన్నపాటి ఇల్లుని తీసుకుంటాం, అది కూడా ఏంటంటే సగంలోనే డబ్బుని కట్టేసి మధ్యలో ఆగిపోతూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ దీపారాధన ఖచ్చితంగా భూలాభం కానీ గృహలాభం కానీ కలిగించటానికి ఉపయోగపడుతుంది. మధ్యలో ఆగిపోయిన దాన్ని తిరిగి ప్రారంభించటానికి కూడా ఈ దీపం ఏంటంటే కనుక పనిచేస్తుందన్నమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ విధంగా దీపారాధన చెయ్యండి. తమలపాకు మీద రావి ఆకు మీద ఎలా పెట్టినా ఏం కాదు, కానీ ప్రమిదలో అయినా సరే, లేదంటే మీరు ఇలా మనము అంటే పిండి దీపం పెడతాం కదా అలాగైనా సరే పర్వాలేదండి. బెల్లం ముక్క ఉంటుంది కదా, చిటికెడు చిటికెడు 3 సార్లు బెల్లం ముక్కని వేసుకుంటూ మనకేంటంటే కనుక గృహలాభం కలగాలి, భూలాభం కలగాలి అనేసి ఏంటంటే మీరు సంకల్పం చెప్పుకుంటూ ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించాలండి. ఇలా ఆచరించుకుంటే ఏమవుతుందంటే కనుక తప్పకుండా అండి తిరిగి మళ్ళీ మీరు ప్రారంభించటానికి, కొనుగోలు చేయటానికి, కొన్నది మధ్యలో ఒకవేళ ఆగిపోతే అది తిరిగి మళ్ళీ మీ సొంతం అవ్వటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చిటికెడు చిటికెడు బెల్లం 3 సార్లు వేయాలి. 5 వారాల పాటు కానీ శనివారాలు, లేదంటే 3 శనివారాల పాటు కానీ ఎవరైతే చిటికెడు చిటికెడు బెల్లాన్ని వేసేసి దీపారాధన చేసి చక్కగా సంకల్పం చెప్పుకుంటారో అలాంటి వాళ్లకు తప్పకుండా ప్రాప్తమవుతుందని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించండి. పంచమి తిథి శనివారం ఉంది కాబట్టి ఈ రోజు నుంచి మొదలుకొని మీరేంటంటే గనక 5 వారాల పాటు చేసుకోండి. ఎన్ని ఎక్కువ వారాలు చేస్తే అంత మంచి ఫలితం అయితే మనం చూడగలుగుతాం. ఆ ఏడుకొండల వారి యొక్క అనుగ్రహం కలిగి మనం కోరింది మన సొంతం అవుతుంది. మనం కోరుకున్నదంతా కూడా మనకు ఏంటంటే అనుకూలంగా మారుతుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నం చేసుకోండి, ఖచ్చితంగా మార్పుని చూసే మీరే షాక్ అయిపోతారండి. అంత మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంకా దీంట్లో మీకు తిరగనేదే ఉండదు, మీరే ఆశ్చర్యపోతారు. ఒక 2-3 సార్లు పెడితే మీకు అర్థమైపోతుందన్నమాట, తెలిసిపోతుంది. అంటే దీపం వల్ల మాకు ఎంత లాభం కలుగుతుంది, మేము ఎంతలా ప్రయోజనం పొందుతున్నాం అనేది మీకు అర్థమైపోతుంది. కాబట్టి మీరు చేసుకోగలుగుతారు. ఇలా మీరు ఆచరించేసుకోండి. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే గనక రేపు శనివారం పంచమి తిథి ఉంది కదా, కాబట్టి మీరు ఏం చేయండి అంటే గనక రాత్రికి పడుకునేటప్పుడు 5 రూపాయల బిళ్ళతో ఈ పరిహారం చెయ్యండి. అప్పులు తీరిపోతాయి, కోరికల నుంచి మీరు బయటపడతారు. కోరిన కోరిక ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా మారుతుంది. కోరికల నుంచి అంటే విముక్తి కలిగించుకోవాలి, కోరిక తీరటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకి 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. 5 రూపాయలే కదా అనుకుంటాం, కానీ 5 రూపాయలు లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఇలా ఏంటంటే కనుక 5 రూపాయల బిల్లని తీసుకోండి. పాతదైతే చాలా మంచిది. ఒకవేళ పాతది లేకపోతే కొత్తదైనా పర్వాలేదు, అది కూడా మీరు తీసుకోవచ్చు. ఇలా ఏదైనా పర్వాలేదండి, 5 రూపాయల బిల్లని తీసుకోండి. పాతది ఏంటంటే కొంచెం రిజల్ట్ని ఎక్కువగా ఇస్తుంది, కొత్తదైతే కొంచెం రిజల్ట్ని తక్కువగా ఇస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందన్నమాట. అందుకే మన దగ్గర ఉన్నది మనం తీసుకోవాలన్నమాట. 5 రూపాయల బిల్లని తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, రాత్రి అన్నం తిన్న తర్వాత పడుకుంటాం కదా, పడుకునేటప్పుడు ఈ పరిహారం చేసుకోండి. ఇలా చేసేసి కనుక మీరు పడుకుంటే మాత్రం ఖచ్చితంగా అండి మీరు ఏదైతే కోరుకుంటారో మీ కోరిక ఏదైనా కావచ్చు, అంటే మన స్తోమతకు తగ్గట్టు మనం కోరిక కోరితేనే కదా జరుగుతుంది, లేదంటే కనుక అది జరగదు. అందుకే మీ స్తోమతకు తగ్గట్టుగా మీరేంటంటే కనుక కోరిక కోరుకోండి. ఇలా 5 రూపాయల బిల్లని తీసేసుకుని మన కోరిక ఏదైతే ఉంటుందో అది చెప్పుకొని ఆ తర్వాత 5 రూపాయల బిల్లని వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టి రాత్రంతా కూడా మనం నిద్రించాలి. అంటే అక్కడ కాదండి, పూజ గదిలో పెట్టేసి వదిలేసి మీరు నిద్రించండి. తెల్లారి లేస్తారు కదా, లేచిన తర్వాత 5 రూపాయల బిల్లని ఏంటంటే కనుక అంటే వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉంటాయి కదా, ఆ ఆలయాలు హుండీలో ఏంటంటే కనుక వేసేయండి. అలా మీకు ఒకవేళ లేకపోతే మీకు దగ్గరలో ఉండే ఆలయమో హుండీలో కూడా వేయొచ్చు, కానీ దానం చేయకూడదనమాట. ఎందుకంటే కోరిక చెప్పాం కదా, మరి తీరాలి కదా, దైవానుగ్రహం కలగాలి కదా. కాబట్టి ఇలా ఏంటంటే హుండీలో మాత్రమే వేసుకోవాలని మనకు పురాణ గ్రంథాలలో చెప్పబడుతుందన్నమాట. కాబట్టి మీరండి గుర్తుపెట్టుకోండి, సంకల్పం గట్టిగా చెప్పుకోండి. ఏ కోరిక ఉంటుందో ఆ కోరిక కోరుకోండి, తీరని కోరిక కోరండి. అంటే ఒక 3-4 కోరికలు కోరే కన్నా ఒక కోరిక ఏదైతే తీరాలనుకుంటున్నామో ఆ కోరిక బలంగా చెప్పేసుకుని మనం ఏంటంటేనండి చక్కగా అంటే ఆ కోరిక చెప్పుకొని మనం 5 రూపాయల బిల్లకు చెప్పాలన్నమాట. ఇలా 5 రూపాయల బిల్ల ఏంటంటే కనుక గ్రహించుకుంటుంది. 5 అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అనమాట. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి 5 రూపాయల బిల్లకు చెప్పండి. చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక అది మీరు పూజ గదిలో వెంకటేశ్వర స్వామి పటం ముందు పెడితే ఇంకా మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా పెట్టేసిన తర్వాత ఏంటంటే కనుక మీరు పడుకొని తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే కనుక హుండీలో వేసేసుకుంటే సరిపోతుంది.
ఇలా
చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి, మీరే ఆశ్చర్యపోతారు. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించేసుకోండి. 5 రూపాయలే కదా అనుకోకండి. 5 రూపాయలు ఏంటంటే కనుక లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి. ఆ తల్లి చాలా ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. 5 రూపాయలన్నా 5 రూపాయల అంటే ఈ సంఖ్య అయినా సరేనండి, ఆ తల్లికి చాలా ఇష్టం అనమాట. లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు. కాబట్టి 5 రూపాయల బిళ్ళతో ఏది చేసుకున్నా రాత్రికి రాత్రి మన సుడి తిరుగుతుంది, మన జీవితం మారిపోయి మనం పట్టిందల్లా బంగారం అవుతుంది. అద్భుతమైన ఫలితాలతో ఏంటంటే ఇంకా మనకు తిరుగుండదని చెప్పొచ్చు. మీ కోరికను తీర్చుకోవటానికైతే ఇది ఈజీగా చేసేసుకునే పరిహారం అని చెప్పొచ్చు. చాలా మంది కూడా కోరిక తీరాలంటే ముడుపులు కడుతూ ఉంటారు. అలానే కాకుండా కొన్ని విధి విధానాలను ఆచరిస్తూ ఉంటారు.
అంటే కొన్ని పరిహారాలు చేస్తూ ఉంటారు కదా, అలా కాకుండా ఏంటంటే మన చేతుల ద్వారా ఈ విధంగా చేసుకోవటం వల్ల మన కోరిక తప్పకుండా తీరుతుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. ఇది చాలా మంది కూడా చేస్తారండి, చేసేసి ఫలితాలను పొందారని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. మనం కూడా ఎంత నమ్మకంతో చేసుకుంటామో అంత చక్కగా మన కోరిక అనేది నెరవేరుతుంది. కోరికలు తీరటానికి 5 రూపాయల బిళ్ళ పరిహారం అనేది అంటే పనిచేస్తుంది. మనం మన దగ్గర పెట్టుకోవడం లేదు కదా, దైవం ముందు పెడుతున్నాం కాబట్టి దైవం అంటే దేవుడి యొక్క ఆశీస్సులు కలుగుతాయి. మనం సంకల్పం చెబుతున్నాం కాబట్టి మనకి ఇంకా మంచి జరుగుతుందన్నమాట. దైవ భక్తితో దైవ యొక్క అనుగ్రహంతో ఏంటంటే మన కోరిక ఖచ్చితంగా తీరటానికి అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. శనివారం పంచమి కాబట్టి తప్పనిసరిగా మీరు ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి. రాదని కాదు, తప్పనిసరిగా వస్తుంది, కానీ కొంచెం సమయం పడుతుంది. ఒక కోరికే కోరాలి, 10 కోరికలు కోరుకుంటే రాదు కదా. కాబట్టి మీరేంటంటే కనుక ఒక కోరిక కోరుకొని చెప్పేసుకోండి, సరిపోతుందన్నమాట. శనివారం కాబట్టి తులసి కోట దగ్గర కూడా పూజ చేయటం, తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయటం, అలానే కాకుండా తులసమ్మకు నమస్కారం చేసుకోవటం ఇలాంటివి చేస్తే మనకేంటంటేనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. పంచమి లక్ష్మీదేవికి ఇష్టం కాబట్టి ఈ విధంగా ఈ చిన్న చిన్న నియమాలు ఆచరించుకుంటూ ఎవరైతే పరిహారాలు చేసుకుంటారో వాళ్ళ యొక్క సుడి తిరిగి వారికంతా కూడా మంచి జరుగుతుందని మనకు శాస్త్రాల్లోనే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి.